విశాఖ డిస్ట్రిక్ట్ యోగా ఛాంపియన్‌షిప్ యోగా స్పోర్ట్స్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సంయుక్త ఆధ్వర్యంలో ఆదివారం సీతమ్మధార శ్రీకృష్ణ మందిరంలో జిల్లా స్థాయి యోగా పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ అధ్యక్షుడు రవి శ్రీనివాసరావు మాట్లాడుతూ జిల్లా స్థాయి యోగా పోటీల్లో నాలుగు వందల మంది విద్యార్థులు పాల్గొన్నారని, వీరందరికీ ప్రథమ, ద్వితీయ, తృతీయ కేటగిరీల వారీగా విజేతలకు బహుమతులు అందించామన్నారు. త్వరలో నిర్వహించే రాష్ట్ర స్థాయి యోగా పోటీలకు పంపిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ కార్యదర్శి రామారావు, అసోసియేషన్ ప్రతినిధులు రాపర్తి శ్రీనివాస్, పలువురు సభ్యులు పాల్గొన్నారు.
నా పేరు డాక్టర్ ఎం రవి శ్రీనివాస్. ఈరోజు జిల్లా స్థాయి యోగా పోటీలు ఇక్కడ ప్రారంభిస్తాం. దీ ఇందులోని ఈ నాలుగు వందల మంది పిల్లలు పైన పాల్గొన్నారు. వీళ్ళ విజేతలకు అందరికీ first, second, third, four, five, six ప్రైజులు ఇస్తాము. వీళ్ళందరినీ జిల్లా నెక్స్ట్ స్టేట్ లెవెల్ కాంపిటీషన్కి ప్రమోట్ చేస్తాం.
పేరు డాక్టర్ you Ramarao, association సెక్రటరీని, విశాఖ యోగా స్పోర్ట్స్ అసోసియేషన్. ఇది ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి రన్ చేస్తూ ఉన్నాము. ఈరోజు పిల్లలు ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ వరకు వచ్చారు. ఎయిట్ టు మొత్తం లెవెన్ గ్రూప్స్ ఉంటారు. అలాగే బాయ్స్, మెన్, మేలు, ఫీమేలు పదకొండు పదకొండు ఇరవై రెండు గ్రూపులు ఆ విశాఖ జిల్లా మొత్తం వచ్చారు. వీళ్ళు స్టేట్ స్టేట్ కాంపిటీషన్స్కి నెక్స్ట్ సెప్టెంబర్లో మనమే పెడుతున్నాం. మళ్ళీ ఇక్కడే అన్ని స్టేట్ అంతా కూడా వచ్చి ఇక్కడ మళ్ళీ పాల్గొంటారు. నెక్స్ట్ నేషనల్కి వెళ్తారు.
నా పేరు డాక్టర్ రాపర్తి శ్రీను. ఈ జిల్లా స్థాయి యోగా పోటీలు మనం గత ఐదు సంవత్సరాలుగా నిర్వహిస్తున్నాం. ఇదే కృష్ణ మందిరంలో మనం నాలుగో సంవత్సరంగా నిర్వహిస్తున్నాం. ఈ ఈ యొక్క జిల్లా స్థాయి యోగా పోటీలకి సుమారుగా ఐదు వందల మంది విద్యార్థులు విద్యార్థినులు పార్టిసిపేట్ చేస్తున్నారు. వీళ్ళకి ఈ చాలా స్కూల్ నుండి, కాలేజ్ నుండి చాలామంది పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. ఎలా ఇన్స్టిట్యూట్స్ కూడా చాలామంది ఉన్నాయి. వైజాగ్లో చాలా ఇన్స్టిట్యూట్స్ నుండి కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. వీళ్ళకి ఏంటంటే వీళ్ళకి యోగా గురువులు ఉంటారు. వాళ్ళు తగిన శిక్షణ ఇచ్చి వీళ్ళు జిల్లా స్థాయిగా ప్రిపే ప్రిపేర్ చేస్తూ ఉంటారు. ఈ జిల్లా స్థాయిని పోటీల్లో వీళ్ళకి మూడు మూడు స్థానాలను మనం ముఖ్యంగా ప్రైజులు ఇస్తాం. ఫస్ట్ త్రీ ప్లేసెస్, మిగిలిన త్రీ ప్లేసెస్ కన్సలేషన్ ప్రైజులుగా ఇస్తాం. ఫస్ట్ త్రీ ప్లేసెస్ని మనం స్టేట్ పంపిస్తాం. అలాగే స్టేట్లో కూడా ఫస్ట్ త్రీ ప్లేసెస్ ఇస్తారు. ఆ త్రీ ప్లేసెస్ని నేషనల్ పంపిస్తాం. అలాగే ఇంటర్నేషనల్ లెవెల్ కూడా ఉంటుంది. పిల్లలు ఈ మనం ముఖ్యంగా ఈ జిల్లా స్థాయి పోటీల్లో యోగా పోటీల ఉద్దేశం ఏంటంటే పిల్లల్లో చిన్నప్పటి నుండే శారీరక దృఢత్వాన్ని పెంచడం, మానసికమైన ఆరోగ్యాన్ని, వాళ్ళ మానసికంగా వాళ్ళు చాలా మెమొరీ పవర్ పెరగడం, వాళ్ళు చాలా లీడర్షిప్ క్వాలిటీస్ బాగా పెంపొందించడం, వాళ్ళు అన్ని విధాలుగా వాళ్ళు శారీరకంగా మానసికంగా శక్తిని పొంది వాళ్ళ చదువుల్లో బాగా రాణించడానికి ఇది యోగా విద్య బాగా ఉపయోగపడుతుంది. తద్వారా వీళ్ళని వాళ్ళలో కూడా ఒక స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ అనేది బాగా డెవలప్ అవుతుంది. ఇది చిన్నప్పటి నుండి వాళ్ళు అలవాటు చేయడం ద్వారా పెద్దప్పుడు కూడా వాళ్ళ మానసికంగా దృఢత్వాన్ని పొంది వాళ్ళ జీవితాన్ని చక్కగా సరిదిద్దుకోవడానికి అవకాశం ఉంటుంది.
నా పేరు డాక్టర్ జేడి చక్రవర్తి. నేను బేసికల్గా టీచర్ని, ఈ మధ్య రిటైర్ అయ్యాను. ఈ యోగా ఫెడరేషన్ ఆఫ్ ఇండియా అన్నది భారతదేశంలో ఇప్పటికీ నలభై ఎనిమిది సంవత్సరాల నుంచి చేసి ఈ నలభై తొమ్మిదో సంవత్సరం ఈ సంవత్సరంలో జరుపుకుంటున్నాయి పోటీలు. దానిలో భాగంగానే జిల్లా వారి ముందుగా ఈ యోగా ఫెడరేషన్ ఇండియా అండర్ వైపు ఉండేటటువంటి యోగాలు అంటే మాది ఇక్కడ విశాఖ యోగా స్పోర్ట్స్ అసోసియేషన్ మాది. మేము ఫైవ్ ఇయర్స్ నుంచి కండక్ట్ చేస్తున్నాము సెపరేట్గా. ఈ ఇక్కడ పిల్లల్లో చైతన్యం కలిగించి ఈ గ్రూప్ వైజ్ వాళ్ళు స్పిరిట్ వచ్చే ప్రకారంగా వాళ్ళని ఏజ్ వైజ్ మనం సెలెక్ట్ చేసి ఇక్కడి నుంచి మనం స్టేట్కి పంపిస్తూ ఉంటాం. ఆ స్టేట్ నుంచి అంటే స్టేటు ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్లేస్లో జరుగుతూ ఉంటుంది. ఈసారి మేమే విశాఖ యోగా ఫెడరేషన్ ఆఫ్ ఇండియా ద్వారా మేము విశాఖ యోగా స్పోర్ట్స్ అసోసియేషన్ వాళ్ళే స్టేట్ నిర్వహించాలని చెప్పేసి నిర్ణయించాము. కాబట్టి త్వరలోనే దాని గురించి మా బాడీ అంతా మీటింగ్ పెట్టుకొని దానికి కావాల్సినటువంటి ఏర్పాట్లని ప్రభుత్వం ద్వారా కూడా అధికారులని అనధికారులని కూడా మేము కలిసి ప్రోత్సాహాన్ని అందుకోవాలనుకుంటున్నాము. మరి ఈ పిల్లల్లో మేధాశక్తిని పెంచేటటువంటి ఈ యొక్క యోగాని ఒక యాక్టివిటీగా వాళ్ళల్లో దైనందిన జీవితంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలంటే ఇప్పుడు లైఫ్ స్టైల్ ఎలాగా ఉంటుందంటే ప్రెజర్తో ఉంటుంది.